హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి మా అమ్మతో చేశాను. ఇవాళ మార్నింగ్ అయితే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్లో పూజలు చాలా బాగా జరుగుతాయి, దర్శనం కూడా బ్రహ్మాండంగా జరిగింది. ఈవినింగ్ అయితే మా అమ్మని అలా మాల్కి అయితే తీసుకెళ్ళాను అనమాట. మా అమ్మ ఫస్ట్ టైం మాల్కి వస్తుంది, అసలు చాలా ఎగ్జైటెడ్ అనమాట. మా అమ్మకి మాల్ అంటే ఏంటి, మాల్ అంటే ఏంటి అని అడుగుతూ ఉండేది. ఈసారి అయితే తీసుకొచ్చేసాను. మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట అంతా చూస్తూ ఇవన్నింటిని. మా అమ్మని అడిగాను అనమాట, అమ్మ నువ్వు ఎప్పుడన్నా ఇలాంటి ప్లేసెస్ చూసినావా అని చెప్తే, నేను ఏడ చూసినాను, చిన్నప్పటి నుంచి పనులే సరిపోతా ఉన్నాయి, ఎక్కడ బయట ఎక్కడికి వెళ్ళినాను మీకు తెలియకుండా అని చెప్పింది. చాలా బాధేసింది. అండ్ అలాగే ఆ మాల్లోనే మూవీకి అయితే బుక్ చేసేసామన్నమాట. తండేల్ మూవీ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ మా అమ్మ బాగుందని చెప్పేసింది. మా మిడిల్ క్లాస్ ఆనందాలు ఇంతే అండి. నచ్చితే సబ్స్క్రైబ్.